నమస్తే, welcome to Bhakti popular TV. ప్రస్తుతం అందుబాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు అందరికీ వర్షాలు రాబోతున్నాయి.
అవునమ్మా.
పంటలు వేసుకునే వాళ్ళందరికీ మంచి సీజన్.
అవునమ్మా.
అందరూ పంటలు వేసుకోవడానికి రైతులందరూ రెడీగా ఉంటారు.
అవును. అవునమ్మా.
కాబట్టి రైతులందరికీ పంటలు బాగా పండాలంటే ఒక మంచి పూజ కానీ, వాళ్ళు పంటలు వేసుకునేటప్పుడు ఏదైనా చేస్తే మంచిగా పంటలు పండుతాయి అనేది ఏమన్నా ఉంటే చెప్తారా గురుగారు?
తప్పకుండా చెప్తానమ్మా. ఎందుకంటే ఈ దేశానికి రైతే వెన్నెముక, రైతే రాజు.
అవును, అవును,
రైతు లేకపోతే ఈ నాలుగు వేళ్ళు నోట్లో కూడా వెళ్ళవు.
ఎవరికి లైఫే ఉండదు.
రైతులందరూ బాగుండాలి, రైతులందరూ సుభిక్షంగా ఉండాలి, వాళ్లకు పంట బాగా పండాలి.
అవును, అందరూ బాగుంటారు.
చాలామంది పంటలు వేస్తారు, కానీ కొద్ది మందికి మాత్రమే ఆ పంటలు చేతికి వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి.
అవును,
లేదా అకాల వర్షాల ద్వారా, ప్రకృతి వైపరీత్యాల ద్వారా కొన్ని కొన్ని పంటలు నాశనం అయిపోతూ ఉంటాయి. వేసిన పంట కూడా చేతికి రాకుండా చాలామంది బాధపడేటటువంటి అవకాశాలు ఈ యొక్క రైతులకు చాలా ఎక్కువగా ఉన్నాయి.
అవును.
రైతులు ఇంకోటి ఏంటంటే అప్పులు తెచ్చి మరీ పంటలు వేస్తూ ఉంటారు. రుణ బాధలు ఎక్కువగా ఉంటాయి, అప్పుల బాధలు ఎక్కువగా ఉంటాయి. చూడ్డానికి ఆస్తులేమో ఉంటాయి, అంటే పంట పొలాలేమో ఉంటూ ఉంటాయి, ఆస్తులు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
పొలాలు ఉంటాయి కానీ అవును
కానీ అవి అనుభవించేటటువంటి స్థితిగతులు ఉండవు. లేదా అవి చేతికి వచ్చేంత వరకు గ్యారంటీ లేనటువంటి జీవితాలు రైతుల యొక్క జీవితాలు.
ఉండదు. అవును.
కాబట్టి వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు, పంటలు ఏ రోజున వెయ్యాలి, ఎప్పుడు వేస్తే పంటలు చేతికి వస్తాయి అనేటటువంటి అంశానికి గనక చూసుకున్నట్టయితే ఆషాఢ మాసం వచ్చింది. నాట్లు వెయ్యడానికి ఈ ఆషాఢ మాసం చాలా అరుదైనటువంటి మాసం. మిరుగయ్యింది, మిరుగమైపోయింది అంటే ఇక నాట్లు వేయడం ప్రారంభం చేస్తారు. అంటే కొత్త పంటలు వేయడానికి అది ఒక పునాదిగా ఉంటూ ఉంటుంది. కొత్త పంటలు వెయ్యాలి అని అంటే గనక హస్తా నక్షత్రము కానివ్వండి, పుష్యమీ నక్షత్రం కానివ్వండి, లేదు అని అంటే గనక మనకు శతభిష నక్షత్రంలో కానివ్వండి, లేదు జ్యేష్ఠ లేదంటే అశ్విని నక్షత్రం, ఈ నక్షత్రాలలో పంటల నాట్లు వేస్తే గనక అవి తొందరగా వృద్ధిలోకి వచ్చి చేతికి వచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అయితే పంటలు వేసేటటువంటి రైతులు ముఖ్యంగా పాటించవలసింది ఏంటంటే, పంటలు వేసే ముందు ఆ యొక్క భూదేవి తల్లికి తప్పకుండా వందనం చేయాలి. ఆ భూతల్లికి ఎప్పుడు మనకి, ఎందుకంటే భూదేవి మనకు అన్ని ఇచ్చేటటువంటి తల్లి. ఆ ఎక్కడైతే అక్కడ పంటలు వేస్తున్నారో అక్కడ తప్పకుండా గ్రామ దేవత ఉంటుంది. ఆ గ్రామ దేవతకు తప్పకుండా పూజాది క్రతువులు నిర్వహించాలి. అలాగే ఆ గ్రామ దేవతకు సంబంధించినటువంటి క్రతువులు, అంటే వాళ్ళ వాళ్ళ ఆచారాన్ని బట్టి, వాళ్ళ వాళ్ళ యొక్క వృత్తిని బట్టి, వాళ్ళ యొక్క సాంప్రదాయాన్ని బట్టి ఆ గ్రామ దేవతకు తప్పకుండా కేవలము ఆ పంట వాళ్ళే కాదు, ఊరందరూ కలిసి ఆ గ్రామ దేవతకు పండగ అందుకే ఆషాఢ మాసం వచ్చింది అంటే ఊర పండగ చేస్తూ ఉంటాము, గ్రామ దేవతలకు వేస్తుంటాము, బలులు ఇస్తూ ఉంటాం.
అవును.
ఇవన్నీ ఎందుకు చేస్తారు, అప్పటి నుంచి ఎందుకు వచ్చాయంటే పాడి పంటలు సమృద్ధిగా పండాలి, మన గ్రామానికి, మన క్షేత్రానికి, మనం నివసిస్తున్నటువంటి ఈ యొక్క ప్రదేశానికి ఎలాంటి క్షామం రాకుండా, ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా పాడి పంటలు, పశువృద్ధి బాగా పండాలని చెప్పేసి ఆషాఢ మాసం వచ్చింది అంటే ఇక పండగలే పండగలు. అంటే అంత నాన్ వెజ్కు సంబంధించినటువంటివి, అంత జీవహింసకు సంబంధించినటువంటి కాబట్టి వాళ్ళ వాళ్ళ యొక్క ఆచారాన్ని బట్టి వాళ్ళు చేసుకుంటుంటారు. కాబట్టి పంటలు వేసుకోవాలి అంటే ప్రత్యేకమైన తిథి వార నక్షత్రాలు తెలుసుకోవాలి. ఒకవేళ తెలియనటువంటి వారు ఉంటే వాళ్ళ గ్రామంలో పురోహితులు, అర్చకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకడిగి ఏ రోజున పంట వేయాలి, ఎప్పుడు వేస్తే బాగుంటుంది, మంచి ముహూర్తం ఎప్పుడైనా కానివ్వండి, మనం ఒక మంచి పని చేస్తున్నామంటే దానికి ముహూర్తం గనక జోడించి ఉంటే అది మనకి ఎప్పటికైనా అదృష్టాన్ని, శుభయోగాన్ని కలిగిస్తూ ఉంటుంది. కనుక దీనికి కొన్ని కొన్ని నక్షత్రాలు ఉంటాయి. అది మాకే కాదు, ఏ బ్రాహ్మడికి, ఏ పురోహితుడికి, ఏ ఒక్క పూజారిని అడిగినా కూడా తప్పకుండా అందరు చెప్తారు. మీకు ఏదైనా పంటలు వేసేటటువంటి సమయం కావాలన్నా, ఎప్పుడు విత్తనాలు వేయాలి, ఎప్పుడు మనము ఆ పొలంలో మనము నాట్లు వేయాలి అనుకునే సమయంలో దానికి తిథి, వార, నక్షత్ర ముహూర్తములు చూసి మీరు నాటు వేసుకుంటే గనక మీకు తప్పకుండా పంట బాగా పండుతుంది. పంట బాగా పండి మీకు జీవితంలో లాభం అనేటటువంటిది చేకూరుతుంది. కనుక ఈ ఆషాఢ మాసంలో నేను చెప్పినటువంటి నక్షత్రాలలో లేదా లగ్నాలు కూడా ఉంటాయి. దానికి నక్షత్రాలు లేదండి మాకు తెలియదంటే గనక దానికి లగ్నాలు వచ్చేసేసి తులా లగ్నము, వృశ్చిక లగ్నము, అలాగే కర్కాటక లగ్నము, సింహ లగ్నము. ఈ లగ్నాలలో కూడా వేసుకున్నా కూడా పంటలు బాగుగా చేతికి వస్తాయి. మీకు ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. కనుక పంటలు బాగా పండేటటువంటి లక్షణాలు ఈ యొక్క దాని ద్వారా కలుగుతాయమ్మా.
మీ మాట తదాస్తాయి. ఈసారి రైతులందరూ చాలా చక్కగా ఉండాలి.
రైతులందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.
అవును.
రైతు బాగుంటే దేశం బాగుంటుంది. ఎందుకంటే పండించేవాడు ఉన్నాడు, తినేవాడు ఉన్నాడు, అలాగే ఈ దేశాన్ని రక్షించేటటువంటి వాళ్ళు కూడా రైతులే.
బాగుంటుంది. అవును.
వాళ్ళు ఉంటేనే మన 4 వేలు చేతులకు వెళ్తున్నాయి. నిజంగా చెప్పాలంటే ఈ రోజున భారతదేశము ఇంత గొప్పనైనటువంటి విధానంగా ఉంది అంటే ఒక రైతు వల్ల, పండించేవాడు ఉన్నాడు కాబట్టే ఈ రోజున భారతదేశం గర్వించదగ్గ దేశంగా ఉంటూ ఉంది.
అవును.
రైతు ఎప్పుడూ కూడా నిజంగా చెప్తున్నాను, రైతు బాగుండి రైతు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటే ప్రపంచంలో అంటే ఈ భారతదేశంలో అందరూ బాగుంటారమ్మా.
అవును గురుగారు.
అందరికీ కూడా చేతి నిండా పని దొరుకుతుంది, జేబు నిండా డబ్బు దొరుకుతుంది.
అవును. అవును.
అది కేవలం రైతు వల్లనే సాధ్యపడుతుంది నిజంగా చెప్పాలంటే.
అవును. అవును.
ఎందుకంటే ఒక రైతు వల్లనే ఇండస్ట్రీలు బాగుంటున్నాయి, ఒక రైతు వల్లనే రైస్ మిల్స్ అన్నీ బాగుంటున్నాయి, ఒక రైతు వల్లనే అనేక రకాలమైనటువంటి పశు సంపద, పాడి పంటలు అభివృద్ధిలోకి వస్తున్నాయి. మనకు నిజంగా పశు సంపద లేదు, పాడి పంటలు లేవంటే మనకంటే పేద దేశం, మనకంటే దారిద్రమైనటువంటి దేశం ప్రపంచంలో ఏది ఉండదు.
అవును.
భారతదేశం అన్నపూర్ణ అని ఎందుకన్నారంటే పండించే రైతులు కష్టపడి శ్రమనోర్చి ఎన్నో రకాలుగా పాడి పంటలకు నీరు పెట్టి అర్ధరాత్రుల పూట వెళ్ళి నీరు అంటే అప్పట్లో మన చిన్నప్పుడు చూసేవాళ్ళం పల్లెటూర్లలో కరెంటు ఉండేది కాదు. వాళ్ళు ఏ అర్ధరాత్రిలో కరెంటు వచ్చేది, ఆ అర్ధరాత్రి వెళ్ళి బోరు వేసి నీ పంటకు నీళ్లు పెట్టించి ఆ ఇంటికి వచ్చేంత వరకు కూడా గ్యారంటీ లేకుండా ఉండేటటువంటి రోజులు ఉండేవి.
అవును. అవును.
ఆ పొలానికి వెళ్తే ఎక్కడ పాము కాటు వేస్తుందో, ఎక్కడ పురుగు కుట్ర కరుస్తుందో, ఇలా అనేక రకాలుగా భయపడేట చాలా కష్టం.
అవును. ఎంత కష్టమో.
అంటే చాలామంది ఏమనుకుంటారంటే గనక
కానీ వాళ్ళ భూమిని నమ్ముకునే బ్రతుకుతారు.
చాలామంది భూమిని నమ్ముకునే బ్రతుకుతారు, దానిని నమ్ముకొని ఎన్నో రకాలుగా జీవిస్తూ ఉంటారు.
అవును, భూదేవి తల్లిని నమ్ముకునే. అవును,
కష్టం వచ్చినా, అప్పులున్నా, ఏదున్నా అదే నమ్ముకొని దాన్ని పట్టుకొని ఉండేటటువంటి వాడే రైతు.
వదలరు. అవును.
నిజంగా రైతుకి పాద నమస్కారం చేసుకోవాలి, ఎందుకంటే అంత గొప్పనైనటువంటి వారు రైతులు.
అవును. మనం మన పనులు మానేస్తే ఎవరికి నష్టం ఉండదు, కానీ రైతు రైతు పని మానేస్తే ఏ మనిషికి తిండి ఉండదు.
మన పనులు తిండి ఉండదు. ఇంకోటి, మనకి ఈ పని కాకపోతే 1.25 లక్ష పనులు చేసుకుంటాం.
అవును.
కానీ రైతులకు అలా కాదు, వాళ్ళకు ఎప్పుడూ కూడా పంటలు వెయ్యాలి, పంటలు బాగా పండాలి, ఆ భూమిని ఏ రకంగా దున్నాలి, వాళ్ళకు ఆ భూమి తప్ప వేరే ఆలోచన ఉండదు.
అవును. అదే ఆలోచన.
వాళ్ళకు పంటలు తప్ప వాళ్ళకి ఇది పోతే వేరే చేసుకుందామనే ఆలోచనలు, ఒకవేళ చేసుకుందామన్న వాళ్ళకు తెలివి ఉండదు.
అవును. అవును.
ఎందుకంటే వాళ్లకు ఆ పంటను నమ్ముకుని ఆ భూమిని నమ్ముకునే ఉన్నారు తప్ప ఇంకా వాళ్ళకు వేరే పని చేసుకుందామన్నా దొరకదు. కనుక రైతులు నిజానికి ఈ దేశానికి చాలా అంటే ఒక దేవుళ్ళతో సమానం అని చెప్పొచ్చమ్మా.
అవును. దేవుడే మనకి తిండి పెట్టేది దేవుడే కదా గురుగారు.
నిజంగా దేవుడే, తిండి పెట్టే దేవుడే. కాబట్టి డబ్బులు ఏం తినలేము, బంగారం ఏం తినలేము, ఏమీ తినలేము.
నిజంగా డబ్బులుంటే డబ్బు నోట్లు కట్టలు ఏం తినలేము, మేడలు తినలేము, బంగారం తినలేము. అవును,
మనం తినాల్సింది 4 పూటల అన్నము, ఆ 4 పప్పు ముద్దలు, ఇవే తినాలి తప్ప.
కడుపు నిండా అన్నం అంతే.
కాబట్టి వీటన్నిటికీ రైతుని నిజంగా చెప్పుకోవాలి.
అవును.
వాళ్ళు పంటలు బాగా పండితేనే వాళ్లకు నిజంగా వాళ్ళకు ఒక అభివృద్ధి కలుగుతుంది.
అవును, మనం బాగుంటాం.
వాళ్ళకు అభివృద్ధి ఉంటేనే దేశం ఎప్పుడు కూడా అభివృద్ధిలోకి వస్తుందమ్మా.
అవును, ఈ సంవత్సరం అంతా రైతులందరికీ పంటలు చక్కగా పండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము.
చక్కగా పండాలని కోరుకుంటున్నానమ్మా. ఆ భగవంతుని, నేను పూజించే ఆ జగన్మాతను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానమ్మా.